హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 737వ నామం, 5 అక్షరాల నామం ముక్తిరూపిణి. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం ముక్తిరూపిణ్యైనమః అని చెప్పుకోవాలి. మోక్షమును రూపముగా కలిగినటువంటి తల్లి అని చెప్పి దీనికి స్థూలార్థంగా చేసుకుంటే అసలు ముక్తి అనేది మనం లాక్కుందామంటే రాదు, అది ఆవిడ అనుగ్రహ ప్రసాదం వల్లనే వస్తుంది. ముముక్షుర్వై శరణం అహం ప్రపద్యే, ఏ జ్ఞానం లేకపోయినా కూడా అమాయకత్వమైనటువంటి భక్తితో అమ్మని ఆశ్రయిస్తే నెమ్మది నెమ్మదిగా పక్వత కలిగించి చిత్తశుద్ధిని, జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. జ్ఞానానుభవమే మోక్షం. అది ఆ తల్లి దయ వల్లే రావాలి. ఎందుకంటే ఆవిడ దక్షిణామూర్తి స్వరూపిణి, నటేశ్వరి. మాయామంత్రమిదం ద్వైతం అద్వైతం పరమార్థతః అని ఆదిశంకరులు చెప్పారు. పరమార్థ దృష్టిలో ప్రపంచం అసత్యం, వ్యవహారంలో ఇదే సత్యం. ఇదంతా వ్యవహార ప్రకల్పితం అని చెప్పుకోవాలి. తస్మాత్ విముక్తిచ్ఛాన్ పార్వతీం పరమేశ్వరీం ఆశ్రయేత్ సర్వభూతానాం ఆత్మభూతం శివాత్మక అని చెప్పి కూర్మపురాణం చెప్తుంది. ముక్తిని కోరేవారు పార్వతీదేవిని ఆశ్రయించాలి. ఆమె సర్వ ప్రాణులకి ఆత్మ అయినది పరమేశ్వరి మంగళరూపిణి. నిరాలంబోపనిషత్ అనేది ఒక మాట చెప్తోంది. ఇది ఇప్పుడు మనం చూస్తున్నటువంటి నామాలు, రూపాలు, నియమాలు, ధర్మాలు, కర్మాలు ఇవన్నీ కూడా వ్యవహార ప్రకల్పితం. వ్యవహారం ఉన్నంత వరకు ఇవన్నీ ఉంటాయి. ఎన్ని వేదాంతాలు వల్లించినా ఈశ్వరానుగ్రహం లేనిదే మోక్షం రాదు కనుక ఆ ఈశ్వరానుజ్ఞానం శివజ్ఞాన ప్రదాయిని అమ్మే ఇవ్వాలి, మనం పుచ్చుకోవాలి. కాబట్టి ముక్తిద అంటే ముక్తిని ఇచ్చేది, ముక్తే తానైనది, అంటే ఆవిడే ముక్తి. వెంటనే మోక్షం ఇచ్చేస్తుందా అంటే అసలు మొదట సద్యోముక్తి ఇవ్వకపోయినా క్రమముక్తిని ఇస్తుంది. క్రమంగా వాడికి ఎప్పటికైనా సరే మోక్షానికి దారి చూపిస్తుంది. అదే విచారణలోకి వెళ్తే మనం తొందరగా వస్తుంది. అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ. తల్లిని మనం సేవించే భక్తిని బట్టి మనకు వచ్చే మోక్ష స్వరూపం త్వరగానా ఆలస్యంగానా అనేది మనకు అర్థమవుతుంది. అమ్మ ఎలాగైనా ముక్తిదాయిని, అది ఆవిడ తత్వం, అదే ఈ నామానికి సారాంశం, అదే ముక్తి రూపిణి. ఇదంతా సరస్వతి శాస్త్రమయ్యే అనేటువంటి నామాలకు ముగింపు వాక్యంగా చెప్పుకోవచ్చు. ఇక్కడతో సరస్వతి విద్య పూర్తవుతుంది. నటేశ్వరితో మొదలైంది కనుక ఆ నటనకు సంబంధించినటువంటి నామాలు వస్తున్నాయి. తర్వాత మనం లాస్యప్రియ అనే నామం గురించి చెప్పుకుందాం. ఓం ఐం హ్రీం శ్రీం ముక్తిరూపిణ్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.